గంగ తన గ్యాంగ్తో చాలా హ్యాపీగా స్పెండ్ చేస్తూ ఉంటుంది. మనం గంగని ఏడిపియాలనుకుంటే గంగ ఏంటి ఇంత హ్యాపీగా ఉంది తన గ్యాంగ్తో అని చెప్పి పారు ఫ్రెండ్ అంటూ ఉంటుంది. మనం దాన్ని ఏదో ఒక ప్లాన్ చేసి ఇరికియాలి, సస్పెండ్ చేయాలనుకుంటే గంగ ఏంటి తన గ్యాంగ్తో అంత ఎంజాయ్ చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటే ఏదో ఒక విధంగా దాన్ని సస్పెండ్ చేసి బయటికి వెళ్ళగొట్టాలి అని చెప్పి పారు అంటూ ఉంటుంది. అక్కడ ఉన్న బేరర్తో కూల్ డ్రింకులో ఈ మత్తు మందు కలిపి సర్వ్ చేయి, అదిగో అక్కడ కనిపిస్తుందే ఆ పింక్ కలర్ శారీ తనకి మాత్రమే సర్వ్ చేయి అని చెప్పి పారు ఫ్రెండ్ చెప్తూ ఉంటుంది. గంగకి మత్తు మందు కలిపిన జ్యూస్ ఇస్తారు. గంగ ఆ జ్యూస్ తాగి డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఏయ్ మ్యూజిక్ పెట్టండి, నేను డ్యాన్స్ వేస్తాను అని చెప్పి తన ఫ్రెండ్స్తో అంటూ పారు గంగ వేసే డ్యాన్స్ మొత్తం కూడా వీడియో తీస్తూ ఉంటుంది. గంగ ఇక గంగ అక్కడ ఎలా ఉందో ఏమోనని చెప్పి రుద్ర ఆ రూమ్లో కూర్చొని గంగను గురించి ఆలోచిస్తూ ఉంటాడు. గంగని ట్రాప్ చేసి పిచ్చి గంతులు వేసేలా చేశాను ఆ కామెడీలో అని చెప్పి ట్రైనర్కి చెబుతూ ఉంటుంది. నువ్వు మేడం తీసుకొని ఆ కామెడీకి వస్తే దాని బండారం అంతా బయటపడుతుంది, ఆ గంగని సస్పెండ్ చేయొచ్చు అని చెప్పి కోచ్ చెబుతుంది. గంగని సస్పెండ్ చేసి బయటికి గెంటేయొచ్చు అని చెప్పి పారు ట్రైనర్కి చెబుతూ ఉంటుంది. ట్రైనర్ మేడంను తీసుకొని గంగ డ్యాన్స్ వేస్తున్న రూమ్లోకి తీసుకొని వస్తాడు. గంగ ఇక మొత్తం మందు డ్రింక్ చేసిందని చెప్పి గంగని సస్పెండ్ చేస్తారా? మరి ఇదంతా కూడా ఎవరి ప్లాను అని చెప్పి గంగని వదిలేస్తారా? ఏం జరగబోతుందో రానున్న ఎపిసోడ్లో తెలుసుకోవాలనుకుంటే మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.